మీడియాతో కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతమోహన్ మాట్లాడుతూ, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల చర్యలను కాంగ్రెస్ పార్టీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాము. చనిపోయిన వారి కుటుంబ సభ్యులకు సానుభూతిని తెలియజేస్తున్నామన్నారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాము. పంతొమ్మిది వందల తొంభై ఒకటి సెప్టెంబర్ ఒకటిన టీటీడీలో పనిచేసే రెండు వేల ఎనిమిది వందల మంది ఎన్ఎంఆర్లను కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క జీవోతో శాశ్వత ఉద్యోగస్తులుగా మేము చేశాం. నేను అడుగుతున్నాను, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వాన్ని, క్రితంలో జగన్ ప్రభుత్వాన్ని ఎంతమంది ఎన్ఎంఆర్లను పర్మనెంట్ చేశారు? కాంగ్రెస్ పార్టీ మేము చేసినట్లుగా మీరు చేశారా? ఎన్ఎంఆర్ ఉద్యోగస్తులందరినీ శాశ్వత ఉద్యోగస్తులుగా డిక్లేర్ చేసి జీవో వెంటనే విడుదల చేయాలని కోరుతున్నాం. టీటీడీ శాశ్వత ఉద్యోగస్తులకు, అర్చకులకు, వర్కింగ్ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని యాభై సార్లకు పైగా టీటీడీ పరిపాలన భవనం వద్ద ఆందోళన చేశాం. టీటీడీ పట్టించుకోవడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు యార్లపల్లి గోపిగౌడ్, రవి, తేజోవతి, ముని శోభ, రావణ్, వెంకటేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వాన్ని, కింద పనిచేసినటువంటి క్రితంలో జగన్ ప్రభుత్వాన్ని ఎంతమంది ఎన్ఎంఆర్లను కాంగ్రెస్ పార్టీ మేం చేసినట్టుగా మీరు చేశారని నేను అడుగుతున్నా. వెంటనే పనిచేస్తున్నటువంటి ఎన్ఎంఆర్లందరినీ శాశ్వత ఉద్యోగస్తులుగా డిక్లేర్ చేయాలి, జీవో ఇవ్వాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి మేము ప్రతి దఫా వచ్చున్నాం, యాభై సార్లు పైనే వచ్చున్నాం. ఉద్యోగస్తులందరికీ ఇళ్ల స్థలాలు అలిపిరి నుంచి మరి పోరూరు దాకా ఇయ్యమని ఏం నోరే తెరవటం లేదు. మాట్లాడితే ఆవుల గురించి మాట్లాడతారు, మరి స్థలాల గురించి మాట్లాడరు, మాట్లాడితే లడ్డును గురించి మాట్లాడతారు. మీ లడ్డు గోవులు పక్కన పెట్టి మా కష్టపడి పనిచేస్తున్నటువంటి మా ఉద్యోగస్తులందరికీ ఇళ్ల స్థలాలు ఐదు సెంట్లు ఇవ్వాలని, జర్నలిస్టులకు కూడా అక్కడే ఇవ్వాలని, మరి అర్చకులకు కూడా ఐదు సెంట్లు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు అనుకుంటున్నారేమో మేము వస్తాం పోతాం లేని, మళ్ళా మేము సరైన పనులు కూడా చేయగలం, మీకు సమయం ఇస్తున్నాం, జాగ్రత్త. మీరు భూములందరికీ అమ్ముకుంటున్నారు, లంచాలు తీసుకుంటున్నారు టాటాల దగ్గర, బిర్లాల దగ్గర. మేము అడుగుతున్నది న్యాయంగా అడుగుతున్నాం. ఐదు సెంట్ల భూమిని ఉద్యోగస్తులకి, జర్నలిస్టులకి, మరి అర్చకులకి ఇమ్మని. ఉంది ఆడ భూమి నాలుగు వందల ఎకరాలు ఇవ్వు. మరి మూడోది, ఒక పెద్ద మనిషి మన ప్రాంతం నుంచి అసెంబ్లీలో చాలా గొప్ప ఉపన్యాసం ఇచ్చాడు వర్గీకరణ పైన, సామాజిక న్యాయం. నేను ముప్పై సంవత్సరాలుగా కోరుకున్నటువంటి సామాజిక న్యాయం. నేను అడుగుతున్నాను కూటమి ప్రభుత్వాన్ని, మరి ఐదు వందల అంగళ్ళు ఉన్నాయి అక్కడ కొండపైన, అక్కడ ఒక్క ఎస్సీ అన్న ఉన్నాడా?
సామాజిక న్యాయం ఒక్క ఓబీసీ ఉన్నాడా?
అవుట్ అవుతాను లేదు.
ఇదే సామాజిక న్యాయం.
లేదు లేదు లేదు. ఇది పెట్టుకుంటే నీకు
మరి ఏలకు పదిహేను శాతం అంగళ్ళని ఇవ్వాలి, ఓబీసీలకు ఇరవై ఏడు శాతం అంగళ్ళు కొండపై, మరి ఎస్టీలకు మరి ఏడు ఏడు ఖచ్చితంగా ఇవ్వాలని నేను కూటమి ప్రభుత్వ అధినేతను నేను డిమాండ్ చేస్తూ, మరి నిన్ననే ఒక మంత్రి వచ్చి ఏమేమో చెప్పేసిపోయాడు. స్పోర్ట్స్ స్పోర్ట్స్ స్పోర్ట్స్, అరే స్పోర్ట్స్ ఆపు.
గుడికి పోయేసి మన ఇంటికాడ ఆ?
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, కిరణ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంకి పునాది రాయి వేశారు. అరవై కోట్లు ఇచ్చారు క్రికెట్ అసోసియేషన్ హైదరాబాద్ వాళ్ళు. ఆ డబ్బు ఏమైంది? ఆ మాట ఏమైంది? వేసినటువంటి పునాది ఏమైంది? నేను కూటమి అధినేతను అడుగుతున్నా, అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంని తిరుపతిలో ప్రారంభించు. మరి ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని డిమాండ్ చేస్తాను.
అదే
ఏపీలో లిక్కర్ స్కామ్ లో ఒకప్పుడు రెడ్డి వీళ్ళందరూ జైలుకి వెళ్ళే పరిస్థితి సార్. అది దాంట్లో ఎలా
ఎక్కడ? యూపీలో.
కాదు సార్, ఏపీలో గత ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్.
ఏపీలో సార్, ఏపీలో.